Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి మన టాపిక్ ఇటు చంద్రబాబు అటు నితీష్ మధ్యలో మోడీ. అనుకున్నట్లుగానే ముచ్చటగా మూడోసారి మోడీకి ప్రధాని పీఠం దక్కింది. అయితే గత రెండుసార్లు ఎన్డీఏ సర్కార్ను నడిపినంత తేలిక కాదు ఈ దఫా అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే గత రెండు పర్యాయాలు ఎన్డీఏ కూటమిలో ఉన్న ఇతర పార్టీల సంఖ్యాబలం అవసరం లేకుండానే బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అందుకు తగ్గ సంఖ్యాబలం కమలం పార్టీకి పార్లమెంట్లో ఉంది. ఈ కారణంగా ఎన్డీఏలోని ఇతర పార్టీలన్నీ కూడా మోడీ ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి. ఏ పార్టీ నుండి కొంచెం వాయిస్ పెంచినా ఈడీ, IT, CBI లేదా ఏదైనా కేంద్ర దర్యాప్తు సంస్థ ఆ పార్టీ లీడర్ ఇంటి ముందు ప్రత్యక్షమయ్యే పరిస్థితి. ఇక ఇప్పుడు ఆ సీన్ మారింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు ఇచ్చిన తీర్పు మేరకు బీజేపీ మ్యాజిక్ ఫిగర్ 272కు చాలా దూరంలో నిలిచింది. కేవలం 240 సీట్లు మాత్రమే బీజేపీ గెలుచుకుంది. దీంతో ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాలకు ఇప్పుడు ప్రాధాన్యత ఏర్పడింది. ఎన్డీఏ కూటమిలో 16 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాతి స్థానం 12 స్థానాలతో nitish kumar నేతృత్వంలోని జేడీయూ పార్టీ ఉంది. ఈ రెండు పార్టీల సంఖ్యాబలం 28. ఈ రెండు పార్టీల మద్దతు లేకపోతే బీజేపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేనే లేదు. కేవలం రెండు పార్టీలే కాదు, ఎన్డీఏలోని ఇతర పార్టీలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు బీజేపీది. ఏమాత్రం తేడా వచ్చినా ప్రధాని పీఠం బీజేపీ కోల్పోక తప్పదు. అయితే ఎన్డీఏ కూటమిలోని చంద్రబాబు, nitish kumar ఇద్దరూ రాజకీయ ఉద్దండులే. ఎన్నో ఏళ్లుగా ముఖ్యమంత్రులుగా పనిచేసిన అనుభవం వారిది. అంతేకాదు, జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన వారు. ఈ క్రమంలో ప్రధాని మోడీ గతంలోలాగా దూకుడుగా ఏ నిర్ణయం తీసుకోని పరిస్థితి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ సర్కార్లో ఉంటుంది. దేశ రాజకీయాలకు సంబంధించి ఏ కీలక నిర్ణయం తీసుకున్నా చంద్రబాబు, నితీష్ కుమార్లను సంప్రదించాల్సిన పరిస్థితి మోడీకి ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇద్దరు నేతలు గీసిన లక్ష్మణ రేఖ దాటాలంటే మోడీ ఒకటికి 100 సార్లు ఆలోచించాల్సిందే. చంద్రబాబు, నితీష్ కుమార్లు ఇద్దరు గతం నుండి తమ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని nitish kumar డిమాండ్ చేయడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే తప్పకుండా ఏపీకి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనిపై చంద్రబాబు నుంచి కూడా ఇదే డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఇతర అంశాలు అంటే ఇతర డిమాండ్ల విషయానికి వస్తే, లేదా ఇతర అంశాలలో ఎట్లా మోడీ ప్రవర్తించాలనే విషయాన్ని మనకు వస్తే, ముస్లిం రిజర్వేషన్ల వంటివి కానీ, అగ్నివీర్ పథకం మీద కానీ మోడీ సర్కార్ పునః పరిశీలన చేయాల్సి రావచ్చు. అంతేకాదు, యూనిఫామ్ సివిల్ కోడ్ విషయంలో కూడా లా కమిషన్కి ఇప్పటికే nitish kumar లేఖ రాశారు. దీని విషయంలో అన్ని వర్గాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలనేది ఆయన డిమాండ్.
దేశవ్యాప్తంగా బీసీ గణన చేపట్టాలని కూడా నితీష్ డిమాండ్లో ఒకటిగా ఉంది. ఇక చంద్రబాబు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు, కేంద్ర మంత్రివర్గంలో కీలక శాఖల వంటి అంశాలపైన మోదీపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఇద్దరు సీనియర్ పొలిటీషియన్ మధ్యలో మోడీ ఏ మేరకు తను అనుకున్న రీతిలో ఎన్డీఏ సర్కార్ను ముందుకు తీసుకువెళ్తారో, ఏ నిర్ణయం తీసుకున్నా మిత్రులతో సంప్రదించాల్సిన పరిస్థితి మోడీది. ఏమాత్రం తేడా వచ్చినా మోడీ సర్కార్ కుప్పకూలడం ఖాయం. ఈ విషయంలో అటు నితీష్ కానీ ఇటు చంద్రబాబు కానీ ఏమాత్రం తగ్గేదే లేదు అన్న టైప్. ఇప్పటికే సీఎం కుర్చీ కోసం నితీష్ చేసిన రాజకీయ విన్యాసాలు తెలియనివి కావు. ఇక చంద్రబాబు విషయానికి వస్తే గత 5 ఏళ్లలో వైఎస్ జగన్కు మోడీ ఇచ్చిన అండదండలు మర్చిపోయే విషయం కాదు. ఏకంగా జగన్ తనను జైల్లో పెట్టించే అంత నిరంకుశ వైఖరికి దిగడం వెనుక బీజేపీ పెద్దల హస్తం ఉందన్న విషయం చంద్రబాబుకు తెలియంది కాదు. అంతేకాదు, తన పార్టీలో ముఖ్య నేతలందరినీ భయపెట్టి మరీ బీజేపీలోకి వచ్చేలా కమలం పార్టీ ఎలాంటి వ్యూహం అనుసరించిందో ఆ తీరు ఏంటో ఇప్పటికీ చంద్రబాబు మర్చిపోరు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల నడుమ చంద్రబాబును ఒప్పించి మెప్పించి ఎన్డీఏ సర్కార్ను మోడీ నడపాల్సి ఉంటుంది. ఇలా ఇద్దరు రాజకీయ ఉద్దండులతో కలిసి ఎన్డీఏ సర్కార్ స్టీరింగ్ను మోడీ తిప్పాల్సిన పరిస్థితి. చూద్దాం రానున్న రోజుల్లో ఎన్డీఏ నావ ఏ తీరానికి చేరుతుందో, ఎంతవరకు భాగస్వామ్య పక్షాలను మోడీ సంతృప్తి పరిచి తనదైన రాజకీయాన్ని ఆయన చేస్తారో చూడాలి. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని వార్తా విశ్లేషణలతో, ముఖ్యమైన కథనాలతో మీ ముందుకు వస్తుంది. Thank you very much.